Welcome to aakeru NEWS. Telangana పదాన్ని తన ఇంటి పేరుగా మార్చుకున్న సీనియర్ జర్నలిస్ట్, తెలంగాణ ఉద్యమకారుడు విఠల్ మన ముందున్నారు. ఆయనతో మాట్లాడి ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి సంబంధించిన విషయాలు తెలుసుకుందాం. నమస్తే.
నమస్తే అన్న, బాగున్నారా?
బాగున్నాను. ఎట్లా ఉంది ప్రచారం?
అంటే వాస్తవానికి మేమేం ప్రచారం చేయట్లేదు. ఇప్పుడున్న అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దాని ప్రాముఖ్యత ఏంటిది? ప్రధానంగా ఇప్పుడు రాజ్యసభ అయితే పెద్దల సభ ఎట్లనో ఇక్కడ మనకి ఇది పెద్దల సభ.
ఎస్, అవును.
ఈ పెద్దల సభ ప్రాముఖ్యత ఏంటంటే అసెంబ్లీకి అందరూ రాలేరు. ఇప్పుడు మజిల్ పవరు, మనీ పవరుతో లింక్ ఉన్న ఎలక్షన్స్లో అందరూ ఎమ్మెల్యేలు, ఎంపీలు కాలేరు. కాబట్టి ఎక్స్పర్ట్స్, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కానీ, విద్యారంగ నిపుణులు, ఉపాధ్యాయ రంగ నిపుణులు ఏదైనా పాలసీ ఫ్రేమింగ్ చేసేటప్పుడు, పాలసీ రీసెర్చ్ చేసేటప్పుడు ఎమ్మెల్యేలకి, మంత్రులకి, ముఖ్యమంత్రులకు కూడా తెలవని డిబేటు, డిస్కషన్, డైలాగు అసెంబ్లీలో ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీ కౌన్సిల్లో కూడా జరగాలి. అప్పుడైతే సమగ్రంగా పాలసీ విధానం ఉంటుందని చెప్పి రాజ్యాంగం ఇచ్చిన వరం ఇది. యాక్చువల్లీ ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్లో చూస్తుంటే, పోటీ చేస్తున్న అభ్యర్థులు చూస్తుంటే ఒకటి ఎలిజిబిలిటీ, రెండు ఎక్స్పర్టైజ్, మూడు వచ్చి ఎక్స్పోజర్ అండ్ ఎక్స్పీరియన్స్, ఈ నాలుగు ఉండాలని తీసుకుంటే
ఎమ్మెల్సీ అభ్యర్థిగా అంటే పోటీ చేయడానికి ఆయన అనర్హుడు అంటారా మీరు అనేది?
నేనేమంటున్నా అంటే దేనికైనా ఒక పరిపక్వత రావాలి. ఆయన మాకన్నా వయసులో అందరికన్నా చిన్నోడు. ప్రశ్నే నాగరికత, ప్రశ్నే ప్రజాస్వామ్యానికి పునాది. నీ ఏ సిద్ధాంతం బేస్ మీద వచ్చినావు? ఒకరోజు ఏమో అంబేద్కర్ ఐడియాలజీ అంటావు, ఒకరోజు కాన్షీరామ్ ఐడియాలజీ అంటావు, ఒకరోజు బుద్ధిజం అంటావు, ఒకరోజు బీసీ కాన్సెప్ట్ అంటావు. నువ్వు ఆయన ట్రాక్ రికార్డు తీసుకుంటే ఎందుకు ఇలా తీన్మార్ మల్లన్న గురించి మనం మాట్లాడాల్సి వస్తుందంటే, తీన్మార్ మల్లన్న అనేది ఆయన తల్లిదండ్రులు పెట్టిన పేరు కాదు, ఒక పాత్ర. ఆ పాత్రలో గోసి గొంగడి పెట్టుకొని ఒక భాషని, తెలంగాణ భాషతోటి వార్తలు చదవడం అనేది ఒక క్రియేటివ్ ఎక్స్పెరిమెంట్. నువ్వు ఆ పేరు నీ తల్లిదండ్రులు పెట్టిన పేరే మార్చుకొని తీన్మార్ మల్లన్నగా మార్చుకోవడం అంటేనే నీ భావదారిద్ర్యం అక్కడే తెలుస్తుంది.
ఎట్లా?
ఆయన ట్రాక్ రికార్డు చూద్దాం ఒక్కసారి.
ఎస్, ఒక్క నిమిషం, మీరు చెప్పండి, ఎట్లా డివేట్ అయ్యిండు ఆయన? ఏ సిద్ధాంతం చెప్పిండు? దానికి మీరు కూడా హ్యాట్సప్ చేసిన సందర్భాలు అసలు ఆయన డివేట్ అయింది ఏంది, ఆయన చేసిన అన్యాయం ఏంది?
ఇప్పుడు ఆయన ఫస్ట్ అంబేద్కర్ బొమ్మ, కాన్షీరామ్ బొమ్మ, పూలే బొమ్మ పెట్టుకొని బహుజన సిద్ధాంతంతో అందరు దళిత బహుజనులకి అట్రాక్ట్ అయ్యిండు. ఆయన చేసుకున్న భార్య కూడా ఆ అమ్మాయి దళిత అమ్మాయి కాబట్టి అందరు బలంగా నమ్మారు.
దళిత.
7200 ఏంటంటే ఎవరికి తెలియదు.
మీరు అడిగిరా మళ్ళీ అడిగిరా?
నేను అడిగినా, నేను మల్లన్న కూడా అడిగినా చెప్తా అన్నాడు, సరైన టైంలో తెలుస్తుంది అన్నాడు.
ఇప్పుడు అంటే పత్రికలు మాత్రం రాజకీయ పార్టీలు పెట్టవచ్చు, పత్రికల్లో పనిచేసే వాళ్ళు మాత్రం రాజకీయ నాయకులు ఉండొద్దు అంటారు, అంతేనా?
ఆయన జర్నలిస్ట్ ఉండొచ్చు, రాజకీయ నాయకుడు ఉండొచ్చు, లాయర్ కూడా ఉండొచ్చు, ఫ్రీలాన్స్కి ఎన్నైనా చేయొచ్చు.
ఓకే.
బట్ నీ ఆలోచనకి, ఆచరణకి నీ యొక్క నిజాయితీ ఏంటి? బాధ్యత గల జర్నలిస్ట్గా, ఒక తెలంగాణ వాదిగా, సామాజిక తెలంగాణ కోరుకునేవాడుగా మాకు ఆయన దూర బంధువు కూడా కావచ్చు.
అవునా?
కానీ నేనేమంటున్నా అంటే దూద్ కా దూద్ పానీ కా పానీ, నియత్తు లేనోడు వాడు మన తమ్ముడైనా పక్కకు పెడతాం. తీన్మార్ మల్లన్నకి ప్రజల్లో ఉన్న ఆదరణ ఈ రివర్స్ ఎందుకు అయిందంటే ఆయన తవ్వుకున్న బొందనే. ఆయన ఏం పెద్ద మనం ఇంతసేపు డిస్కస్ చేయాల్సినంత
అంటే ఇప్పుడు ఏంది, ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీలో గెలిచే అవకాశాలు ఏమంటారా?
100% గెలవడు.
ఎవరు గెలుస్తారు మరి?
ఇప్పుడు జనంలో సింపతి, ఎంపతి బక్కా జడ్సన్ గారికి ఉంది.
ఎట్లా బక్కా జడ్సన్కి ఉందని ఎట్లా చెప్తున్నారు? అంటే పబ్లిక్ నుంచి మీరు ఏం తీసుకున్నారు ఫీడ్బ్యాక్?
బక్కా జడ్సన్ అనేట ఆయన అందరికన్నా ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ రిజల్ట్ రాగానే క్యాంపెయిన్ స్టార్ట్ చేసిండు. సెకండ్, ఈ 10 సంవత్సరాల్లో బక్కా జడ్సన్ యొక్క ఆలోచనకి, ఆచరణకి ఆయన చేసిన పోరాటాలు 189 కేసులు వేసిండు ఆయన. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్లో కానీ, సిబిఐలో కానీ, విజిలెన్స్లో కానీ, ఏసీబీకి కానీ ఆయన ప్రతిదీ ప్రూఫ్స్ తోటి ఇవాళ ఒక వ్యవస్థ కన్నా కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీలో ఉండాల్సిన దానికన్నా ఒక్కడే ఆయనకి శారీరకంగా అంగవైకల్యం సమస్య ఉన్నప్పటికీ, ఆర్థికంగా బలంగా లేకపోయినప్పటికీ ఢిల్లీ నుంచి గల్లీ దాకా ఆయన కొట్లాడని కేసు లేదు, బయట పెట్టని స్కామ్ లేదు. మేము వారానికి ఒక ఇష్యూ మీద ఇన్డెప్త్గా మాట్లాడాలంటేనే మాకు కష్టమైంది. ఆయన రోజుకొక ఇష్యూ స్టాటిస్టిక్స్ తోటి విత్ డేటా తోటి తీసుకొచ్చిండు. ఆయనకి ప్రాణహాని ఉంది. ఇంకొకటి, మేఘా కృష్ణారెడ్డి గురించి ఆయన మాట్లాడినంతగా ఎవరు మాట్లాడలే.
ఇంకో మాట అన్నారు ఇప్పుడు, అంటే బక్కా జడ్సన్కి ప్రాణహాని ఉందని. ఎట్లా, ఎందుకు ఉన్నదంటారు? ఏం జరిగిందని?
ఇప్పుడు ఆయనకేం అంగరక్షకులు లేరు, ఆయనకేమి ప్రొటెక్షన్గా ఉన్నది లేదు. ఆయన ఎక్కడైనా ఒంటరిగా తిరుగుతుంటాడు. లక్షల కోట్ల రూపాయల స్కాములు బయట పెడుతున్నాడు. ఒక మేఘా కృష్ణారెడ్డి అలా ప్రపంచ కోటీశ్వర్ల జాబితాలో ఉన్నాడు. ఒక My Home Rameshwar Rao తెలంగాణనే my హోమ్గా మార్చుకున్నాడు. కేసీఆర్ కుటుంబంతో డిఎన్ కొట్లాడిండు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి చేసిన తప్పులు కూడా బయట పెడుతున్నాడు. మరి అటు ప్రభుత్వం నుంచి, ప్రతిపక్ష పార్టీల నుంచి, కేసీఆర్ కుటుంబం నుంచి, ఈ మాఫియా నుంచి ప్రాణహాని ఉంది. కాబట్టి దయచేసి నేను ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నా, బక్కా జడ్సన్కి రక్షణ కల్పించండి. ఎందుకంటే ఇలాంటి పోరాడే గొంతులు, ప్రశ్నించే గొంతుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. అది మనందరి బాధ్యత. బక్కా జడ్సన్ ఓడిపోతే తెలంగాణలో నిజాయితీ పరులు ఓడిపోయినట్టే. ప్రతిపక్షంలో ఉంటే తిరుగుబాటు చేస్తాం, కానీ అధికార పక్షాల్లో ఏం చేస్తాం? ఒక ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న వెళ్ళి ఎంతవరకు పోరాటం చేయగలడు? ఇంతకు ముందులాగైతే పోరాటం చేయలేడు కదా. నిరుద్యోగం మీద కొట్లాడాలంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కువ అవకాశం ఉంటుంది. రాకేష్ రెడ్డి బిట్స్ పిలాన్లో చదువుకున్నాడు, కంప్యూటర్ సైన్స్ చేసిండు, చిన్న చిన్న వ్యాపారాలు ఉన్నాయి. వ్యక్తిగతంగా నాకు కూడా మంచి మిత్రుడే. ఇప్పుడు అశోక్ ఉన్నాడు, అశోక్కి బిజినెస్ ఉంది, ఆయన పాఠాలు చెప్పుకుంటాడు, డబ్బులు వస్తాయి, ఆయనకేం పోయేదేం లేదు. తీన్మార్ మల్లన్న ఇది కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ఇంకో క్యూనిస్ సంస్థ ఉంది, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు ఉన్నాయి.
అంటే బక్కా జడ్సన్కి ఒక ఉపాధి అవకాశం కల్పిస్తామనే?
ఉపాధి బక్కా జడ్సన్ లాంటి అంకిత భావము, నిజాయితీ ఉన్నోడు, పేదోడు, గరీబోళ్ళ గొంతుక అమ్ముడు పోనోడు. మిగతా వాళ్ళకి ఎమ్మెల్సీ అనేది ఒక 6,000 లాంటిది. కానీ బక్కా జడ్సన్ ఆల్రెడీ వయసులో వీళ్ళందరికన్నా పెద్దోడు. కింది వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఎమ్మెల్సీకి పోవడము, పంపాల్సిన బాధ్యత మేధావులుగా, చదువుకున్న వాళ్ళుగా, పట్టభద్రులుగా మీ అందరికీ ఉంది. మందు సీసాకో, మటన్ ముక్కకో, చికెన్ బిర్యానీకో అమ్ముడు పోకండి, 5,000 రూపాయలకు అమ్ముడు పోకండి గ్రాడ్యుయేట్స్ లారా. లాస్ట్ ఎలక్షన్లోనే మీరు చాలా పొరపాటు చేశారు. ఇది అంకిత భావంతో డెడికేటెడ్తో ఉన్న బక్కా జడ్సన్ని గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇది ముఖ్యమంత్రుల కోసము, ఎమ్మెల్యేల కోసం, రాష్ట్రం కోసం వచ్చిన ఉద్యమం కాదు. మా ఉద్యోగాలు మాకు కావాలి, మా సహజ వనరులలో మా వాటా మాకు దక్కాలి అని. విచిత్రం ఏంటంటే ఇప్పటికీ తెలంగాణ పెంకమించి పొయ్యిలో పడ్డట్టు తయారవుతుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు రాలే, కానీ రాజకీయ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి.
Okay,
నాటి చెన్నారెడ్డి నుంచి నేటి కేసీఆర్ వరకు తెలంగాణని ఒక ముడి సరుకుగా వాడుకుంటున్నారు. కాబట్టి ప్రజలారా, దయచేసి సామాజిక తెలంగాణ కోసం, సబ్బండ వర్గాల తెలంగాణ కోసం, అందరి తెలంగాణ, అభివృద్ధి తెలంగాణ కోసం ఈ పోరాటం నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది.
thank you very much అన్న. Thank you.